సంకల్పం వలనే సిద్ధించబడుతుంది. వర్షం రావాలని సంకల్పించిన ఇరవై నాలుగు గంటల్లో వర్షం అనేది రావడం జరిగింది. మనిషి మీకు సహకరిస్తాడో సహకరించడో నిజంగా తెలియదు, కానీ ప్రకృతి మాత్రం సహకరిస్తుంది. మీరు కోరుకోవాల్సిన ప్రతి కోరిక కేవలం విశ్వంతో మాత్రమే. విశ్వానికి అనుసంధానమై, విశ్వంతో మమేకమై, విశ్వం పట్ల ప్రేమని వ్యక్తపరుస్తూ పది మందికి ఉపయోగపడే ఏ కోరికని మీరు కోరుకున్నా అది ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే సంభవిస్తుంది. మా పిల్లాడు పాపం చిన్న పిల్లాడు, వన్ ఇయర్ కూడా లేదు, ఇంకొక వన్ మంత్ తర్వాత వన్ ఇయర్ అవుతుంది. మే ఇరవై ఒకటి వస్తే వన్ ఇయర్ అవుతుంది. వాయల్పాడు తిరునాళ్ళకి వెళ్ళాడు. అక్కడ మా వాళ్ళు బయట తిప్పేశారు ఎండకి, ఫీవర్ వచ్చేసింది. అక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నేను వేరొక ప్లేస్ నుంచి సంకల్పించాను, అందరి పిల్లలు హ్యాపీగా ఉండాలి అని. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని తిరునాళ్ళకి వెళ్తారు కదా, ప్రతి ఒక్కరికి ఇబ్బందే కదా, కాబట్టి వర్షం పడాలి అని సంకల్పించుకున్నాను. కేవలం ఇరవై నాలుగు గంటల్లో వర్షం అనేది పడింది. ఎవరైనా సంకల్పించవచ్చు. సంకల్పాలన్నీ నెరవేరాలంటే కూడా ఆరా శక్తి అనేది స్ట్రాంగ్ ఉండాలి. మీ తపోశక్తి గనక ఎక్కువగా ఉంది అంటే ఏ కోరిక కోరుకున్నా విశ్వ కళ్యాణంలో భాగంగా కోరుకుంటే మాత్రం ఆ ప్రతి కోరిక నెరవేర నెరవేర్చబడుతుంది. విశ్వం ఎప్పుడు మీ పట్ల ప్రేమగానే ఉంటుంది. అది మనిషి తెలుసుకోవాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను కోరుకున్న ఏ కోరిక నెరవేరడం లేదు, ఎందుకో దేవుడు నాకే అన్ని ఇబ్బందులు ఇచ్చేశాడు అంటూ ఉంటారు. ఎవ్వరికీ ఈ విశ్వశక్తి, ఈ భగవత్తత్వం కావాలని కష్టాలు ఇవ్వదు. ఆ మనిషి తెలుసో తెలియకో నిరంతరం కష్టాలని కొని తెచ్చుకుంటూ ఉంటారు ఆలోచనల ద్వారా. ప్రతి నిత్యం వద్దంటే చాలు నెగిటివ్ థాట్స్ని పట్టుకొని కూర్చొని ఉంటారు. ఇంకా ఎలా పాజిటివ్ జరగాలి? నేను ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా తిరుపతిలో అపాయింట్మెంట్స్ పెట్టినప్పుడు అక్కడ వచ్చారు ఒక ఆటో డ్రైవర్. పాపం ఆయన, నిజమే సార్, ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఉంటారు, నేను పొద్దున పూట అనుకుంటాను ఖచ్చితంగా ఈరోజు ఒక మూడు వేల రూపాయలు సంపాదించుకొని ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటాను. ఏ రోజైతే అనుకుంటానో ఆ రోజు మూడు వేలు వస్తుంది నాకు. ఏ రోజైతే అనుకోకుండా ఏ సంకల్పం లేకుండా ఆటో ఎత్తుకుంటానో అప్పుడు మూడు వేలు రాదు, దానికంటే చాలా తక్కువ వస్తుందని ఆయన నోటి గుండా చెప్పారు. నేను అందుకే చెప్తూ ఉంటాను, ఇప్పుడు ఎక్కడైనా ఆటో వెళ్తూ ఉంది, ఒక ప్యాసింజర్కి అవసరమైంది, ఇక్కడ మీ ఆటో వచ్చే వరకు ఆ వ్యక్తి పర్సు కింద పడిపోవడం కానీ, లేదా ఎవరైనా పిలిచడం కానీ, ఏదైనా జరగడం కానీ ఆయన వేచి ఉంటాడు. మీ ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఒక గిరాకీ తగులుతుంది మీకు. వాళ్ళని ఇక్కడ దింపారో లేదో వెంటనే మళ్ళీ ఇంకొక గిరాకీ, వాళ్ళని దింపారో లేదో ఇంకొక గిరాకీ, ఇంకొక గిరాకీ, రెస్ట్ లేకుండా కస్టమర్స్ మీ ఆటో వెంట పడతారు. అలా జరుగుతుంది. అలా అలా సహాయం చేస్తుంది ఈ విశ్వశక్తి.
కావాల్సింది సంకల్పం. వర్షం చూడండి ఎంత సునాయాసంగా పడిపోయిందో. తుఫాన్ లేదు, అల్పపీడనం లేదు, ఏమీ లేదు, కానీ వర్షం పడింది. సంకల్పం ఉంటే చాలు ఏదైనా సంభవిస్తుంది. పది మందికి మంచి జరిగే లోక కళ్యాణంలో భాగమైన సంకల్పం అయితే ఇంకా తొందరగా సంభవం అవుతుంది. హైదరాబాద్లో ఈ month twenty eighth offline class ఉంది. ఆ క్లాస్లో ఎలా సంకల్పించుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది స్పష్టంగా వివరించబోతూ ఉన్నాను. ఆ క్లాస్కి అటెండ్ అవ్వండి. మీ జీవితంలో ఉన్న ప్రతి కోరికని మీరు నెరవేర్చుకోగలుగుతారు.